చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవాలంటే చేతనైన వాడి మీద పడి ఏడవాలి. పాలించడం చేతకాకపోతే పాలించినోణ్ణి అరెస్టు చేయాలి. ఇది దేశవ్యాప్తంగా ప్రేమలు పంచుతామని చెప్పే Congress పాలన. ఫార్ములా ఈ రేసింగ్ని హైదరాబాద్కు తీసుకొచ్చి హైదరాబాద్ ఇమేజ్ని పెంచటం KTR గారి తప్పే. దాని ద్వారా వందల మంది విదేశీ ప్రముఖుల్ని నగరానికి రప్పించి హైదరాబాద్ బ్రాండ్ని ప్రమోట్ చేయటం KTR గారి తప్పే. ఈ రేసింగ్ ద్వారా ఏడు వందల కోట్ల పెట్టుబడుల్ని రాష్ట్రానికి రప్పించటం KTR గారి తప్పే. ఇదే ఈ రేసింగ్ ద్వారా ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద ప్రజలకు నమ్మకం కలిగించాలని చూడటం KTR గారి తప్పే. కొత్త టెక్నాలజీని, సరికొత్త మార్పులను Telangana లోకి ఆహ్వానిస్తున్నామనే మెసేజ్ని ఆటోమొబైల్ సంస్థలకు ఇవ్వటం KTR గారి తప్పే. తనకు ఓట్లేయలేదని పగబట్టి హైదరాబాదులో బుల్డోజర్లు పరిగెత్తించి ప్రజల ఇళ్లను కూల్చి వారి జీవితాన్ని, జీవనాన్ని ఛిద్రం చేసిన Revanth Reddy లెక్క కాకుండా హైదరాబాద్ ఇమేజ్ని సగర్వంగా గుండెల మీద మోయటం KTR గారి తప్పే. ఇందుకే KTR గారిని అరెస్టు చేసి కంపెనీలను భయపెట్టి ఓట్లేయని జనాన్ని తొక్కిపట్టి హైదరాబాద్ని అధపాతాళానికి తొక్కటం Congress ప్రభుత్వానికి అతి ముఖ్యమైన పని.
ఇట్లాంటి సీఎంని నేను ఎక్కడ చూడలే.
ఎట్లుండే Telangana, ఎట్లయింది Telangana.